కూటమి ప్రభుత్వం, జయనాగేశ్వరుడు ఎమ్మెల్యే ఇక్కడ అవన్నీ జరగవు.
బివి
ఎవరైనా కావచ్చు, శ్మశానం భూమి ఎవడైనా ఒక ఇంచు కబ్జా చేసినా తోలు తీపిస్తాం. దాని గురించి ఆలోచన వద్దు, దాని గురించి అనుమానం పడద్దు. ఎవడైనా ఎంత పెద్దోడైనా. ఇంకోటి చెప్తున్నా, మీ అందరి దయ వల్ల నేను ఎమ్మెల్యే. ఇంచు కూడా మన శ్మశానంది ఎవడు ముట్ట నేను, అది జయనాగేశ్వరుడి మాట. దాని గురించి ఆలోచన. అందరికీ మూడు ఆరే.
ఆ మూడు ఆరే మూడు ఆరే
అలెగ్జాండర్ అలెగ్జాండర్ కూడా చనిపోయేటప్పుడు శవపేటికలో చేతులు బయట పెడతాడు, ఏమీ లేని చచ్చిపోతాడు.
పై బయట పెట్టారు సార్, అది వాస్తవం. ఏమి లేదు.
ఈ ఈ భూమి అనేది ఇంకా కర్మ భూమి. ఇంకా లాస్ట్కు ఎన్ని చేసినా లాస్ట్కి ఇక్కడికి ఇంకా ప్రశాంతంగా ఉండే ప్రాంతం ఇది. ఈడ కూడా కబ్జాలంటే తోలు తీస్తాం. అదే పాత్రికేయ మిత్రులు కూడా ఉన్నారు. మున్సిపాలిటీ కానీ శ్మశాన భూమిలో కట్టడాలు కట్టకూడదు. అది రోడ్డు కావచ్చు, ఏదైనా, అది కేవలం శ్మశాన అభివృద్ధికి కావాల్సిన ఏమైనా చేయను కానీ రస్తా ఉందని చెప్పి రస్తా పెట్టకూడదు. అది జరగదు, జరగనేమో. దాని గురించి ఇప్పుడు వాళ్ళ దుర్మార్గం ఏందనేది ప్రజలు ఓట్లేసి నిరూపించినారు. మీరు వాళ్ళ గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత గౌరవం ఉంటుంది. వాళ్ళ పని అయిపోయింది. ఇంకా అయిపోయినా కూడా ఇట్లా అవతారాలు చేస్తే తోలు తీస్తాం.
అవును సార్,
పదం పదం చెప్పి ఇడికే వస్తాం పదం.
మన దయాసాగర్ అన్న, తర్వాత రామదాస్ అన్న అందరు కూడా బాగా సహకరించినారు సార్. బ్రహ్మాండంగా సహకరించినారు.
సార్ దయసారి సార్ బాగా మాట్లాడారు సార్.
దాంట్లో బ్రహ్మాండంగా మళ్ళీ అట్లా ఇట్లా కాదు, ఎట్లంటే
దయాసాగర్
రామదాస్ అన్న రామదాస్ అన్న కూడా బాగా మాట్లాడారు సార్ మొన్న.
ఓపెన్ గా
రామదాస్ గౌడ్, దయాసాగర్ బాగానే మాట్లాడినారు.
అదే అదే దయాసాగర్ అన్న రామదాస్ గౌడ్ బాగా బ్రహ్మాండంగా
ఆ రోజు తీర్మానం జరిగే రోజు దయాసాగర్ గళం ఎందుకు వినిపించలే? మీరు ఎందుకు తీసుకోలేదు?
వీళ్ళు తప్పుడు చూపించినారు.
అది తప్పుడు రూట్ లో ఏ రూట్ లో చూపించినారో ఎవరికి తెలియదు.
దీన్ని వాళ్ళు ఇది శ్మశానం అని చూపనట్ల
అట్లా కాదనా,
మీరు చెక్ చేసుకోవాల్సింది. ఇప్పుడు ఆ తీర్మానం చేయనీయకూడదు కదా, ఆ రోజు అడ్డుపడాల్సింది.
చేయకూడదు.
అది ఎట్లా చేస్తారు?
అది ఆ పేరు చెప్పినట్టు చేసినారు సార్.
వాళ్ళకి వీళ్ళకి ఏం చెప్పి పదిహేడు.